నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చాగల్లు మండలం దారవరంలో ఘనంగా శ్రీ కోదండ రామాలయ విగ్రహ శిఖర ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం దారవరం గ్రామంలో శ్రీ కోదండ రామాలయం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీ కోదండ రామాలయ విగ్రహ శిఖర ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, గోపూజ, మండప పునఃపూజ, స్పర్శ కళాహోమములు, గర్తన్యాసం, విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్టాపన, కళాన్యాసం, గోదర్పణ, కుంభాది దృష్టిలు, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ద్వాదశి రాజశేఖర్ మాట్లాడుతూ ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు మాఘశుద్ధ దశమి మార్గశిర నక్షత్రయుక్త మేఘలగ్న పుష్కరాంశమునందు శ్రీ కోదండ రామాలయ విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించామని, యావన్ మంది భక్తులు బంధుమిత్ర సపరివార సమేతంగా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి పరిపూర్ణ కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రులు కాగలరని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. గోవిందా గోవిందా. ఎక్కడ గోవింద పట్టుకోలేదు.
జై శ్రీరామ్, జై రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి. గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
నేను కరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. హలో హలో, అరే కనెక్ట్.
భోజనాలు చేస్తాం, భోజనాలు వెళ్ళండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
లైవ్ సాయంత్రం వేస్తాను. నేను చేస్తాను ఉండండి ఒకసారి, బిజీగా ఉన్నాను. నేను చేస్తాను ఉండండి ఒకసారి, బిజీగా ఉన్నాను.
ఈరోజు త్రయాణిక దీక్షతో ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు శ్రీ హనుమ లక్ష్మణ సమేత సీతారామచంద్ర స్వామి దేవత, లక్ష్మీ గణపతి దేవత, శ్రీ కృష్ణార్జున దేవత యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరిగినది. ఉదయం ఆరు గంట ఆరున్నర గంటల నుండి విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనము, పంచద్రవ్య భాషణ, తదితర గోపూజ, ఆవాహిత మండపాలన్నిటికీ కూడా పునఃపూజలు, అంగ ఆవాహిత దేవతా హోమాలు, అంగన్యాస కరన్యాస హోమాలు కూడా జరిగినాయి. ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారి యొక్క శాంతి కళ్యాణం, స్వామివారి యొక్క అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్ర.